అర్థివాండ్రకు నీక హాని చేయుట కంటే తెంపుతో వసనాభి తినుట మేలు. ఓ ఆడు బిడ్డల సొమ్ము లపహరించుట కంటే బండగట్టుక నూతబడుట మేలు. పరకాంతల బట్టి బల్మి గూడుట కంటే బడబాగ్నికీలల బడుట మేలు. ఓ బ్రతుకజాలక దొంగ పనులు చేయుట కంటే కొంగుతో ముష్టెత్తు కొనుట మేలు. జలజదళ నేత్ర నీ భక్త జనులతోడి జగడమాడెడు పని కంటే చావు మేలు. ఓ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, అర్థించే యాచకులకు ధనం ఇవ్వకుండా ఉండి పైగా వారికి హాని తలపెట్టడం కంటే ధైర్యం చేసి వసనాభి అనే తీగను తిని మరణించడం మంచిది. ఆడుబిడ్డల సొమ్మును దొంగిలించుట కంటే బండ కట్టుకొని నూతిలో పడటం మంచిది. ఇతర స్త్రీలతో బలవంతంగా కూడడం కంటే బడభాగ్నిలో పడి కాలిపోవడం మంచిది. బ్రతకలేక దొంగ పనులు చేసే కంటే కొంగు పట్టుకొని బిచ్చమెత్తుకోవడం మంచిది. నీ భక్తులతో కొట్లాడడం కంటే సావు మంచిది అంటూ సమాజములోని దుర్మార్గాలను ఖండిస్తూ శ్రీహరి భక్తుల యొక్క గొప్పతనాన్ని చెబుతూ వారితో కొట్లాడకుండా స్నేహంగా ఉండాలని సూచిస్తాడు శేషప్ప.